హాయ్ వ్యూవర్స్, నేను మీ శివ, ఎస్ఆర్ న్యూస్. ఇక్కడ శిలాఫలకం దగ్గర ఉన్నాను. ఏం చెప్పబోతున్నాను అనుకుంటున్నారా? ముందు శిలాఫలకం గురించి చెప్పే ముందు సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఒకసారి శిలాఫలకం ఎందుకు ప్రతిష్ఠిస్తారంటే దానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏదైనా కార్యక్రమం చేసే ముందు అసలు ఆ కార్యక్రమం గురించి, ఆ కార్యక్రమం ఎంత పెట్టుబడి పెట్టారు, అసలు ఆ కార్యక్రమం ఎందుకు చేశారు అనే ఒక విశిష్టతను శిలాఫలకం మీద రాయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఈ నెలలోనే మొదటి వారంలో మన ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ ఈ శిలాఫలకాన్ని ప్రారంభోత్సవం చేశారు. ఎందుకు అంటే తాడేపల్లిగూడెం మున్సిపాలిటీలోని జూన్ 2019 నుండి 2023 వరకు జగనన్న ప్రవేశపెట్టిన వివిధ పథకాల ద్వారా లబ్ధి పొందిన వారి వివరాలను మరియు ఖర్చు చేసిన మొత్తం అని చెప్పి ఒక శిలాఫలకాన్ని అయితే మన ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ ప్రారంభించారు. దానిలో ఈ శిలాఫలకం ఇక్కడ ప్రారంభించారంటే ఏది తప్పు లేకుండా అన్నీ కరెక్ట్గా ఉన్నాయని ఒక అంచనా వేసే పద్ధతిని ఈ శిలాఫలకంలో పెట్టారు. అయితే ఇక్కడ తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ అధికారులు శిలాఫలకాన్ని వేసే ముందు అసలు లెక్కలు వేశారా, అసలు లెక్కలు వేయలేదా? లెక్కలు వేస్తే ఒక రకంగా ఉండేది, లెక్క వేయకపోతే ఇంకో రకంగా ఉండేది. అసలు లెక్కల గురించి నేను ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఒకసారి వెళ్దాం. ఇక్కడ మనకి జగనన్న అమ్మ ఒడి అనే పథకం ఉంది. మామూలుగా అయితే జగనన్న అమ్మ ఒడి పథకం 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం స్టూడెంట్కి ఇచ్చే 15,000 రూపాయలు అమ్మఒడి నగదు కింద వాళ్ళ అకౌంట్లో పడతాయి. అయితే గత 2 సంవత్సరాలుగా 1000 రూపాయలు తగ్గిన విషయం తెలిసిందే మనకి. 13,000 ఒక సంవత్సరం, 14,000 ఒక సంవత్సరం, 15,000 సంవత్సరం ఇచ్చారు. అయితే ఇక్కడ జగనన్న అమ్మ ఒడి మొత్తం తాడేపల్లిగూడెం మున్సిపాలిటీలో ఇప్పటి వరకు అందిన విద్యార్థులు 15,725 మంది. అయితే వారు ఇక్కడ అందిన అమౌంట్ 30,41,89,800 అని వేయడం జరిగింది శిలాఫలకం మీద. ఇది ఫైనల్ అనుకున్నారు. ఎక్కడ? ఇది తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ పరిధిలో మాత్రమే. మామూలుగా అయితే 15,725 అంటే జగనన్న అమ్మఒడి 15,000 లెక్కన మనం లెక్కేసుకుంటే కనుక జగనన్న అమ్మఒడి 23,58,78,000 ఉండాలి. 23,58,75,000 ఉండాలి. కానీ ఇక్కడ 15,725 మంది విద్యార్థులకు గాను 30,41,89,800 అని ఉంది. అంటే ఇక్కడ సుమారు 7 కోట్ల రూపాయలు అంకె తప్పు రాశారు. అయితే ఇక్కడ నేను 15,000 లెక్కనే లెక్కేశాను. 13,000 కిందటి సంవత్సరం 13,000 వేశారు, అంతకుముందు సంవత్సరం 14,000 వేశారు. అంటే 2,000 చొప్పున తగ్గితే ఇంకా 7 కోట్లకి అదనంగా సుమారు 15 ఇంటూ అంటే ఇంకా 3 కోట్లు, అంటే 3 కోట్లు తగ్గే ఆస్కారం ఉంది. అంటే ఇక్కడ ఎంత మిస్టేక్ చేశారు అనేది చూడాలి. అంటే మనం ఎక్కడో చేసి చూపిస్తలేదు, శిలాఫలకం మీద ఉన్న విద్యార్థుల సంఖ్య ప్లస్ వాళ్ళు వేసిన అమౌంట్ చాలా తేడాగా ఉంది ఇక్కడ. అయితే ఇంకో పథకంకి వెళ్దాం.
వైఎస్ఆర్ చేయూత, ఇక్కడ వైఎస్ఆర్ చేయూత 5,317 మందికి లబ్ధిదారులకు అందిందని చెప్పారు. అయితే 12,32,30,660 రూపాయలు అని చెప్పి శిలాఫలకం మీద అయితే ముద్రించారు. కానీ వైఎస్ఆర్ చేయూత పథకం కింద ఒక్కొక్క లబ్ధిదారునికి 18,750 రూపాయలు ఒక్కొక్క లబ్ధిదారునికి వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. అంటే ఈ లెక్కన 5,317 ఇంటూ 18,750 రూపాయలు కనుక లెక్కేసుకుంటే సుమారు 9,96,03,750 రూపాయలు రావాలి. కానీ ఇక్కడ ఎంత రాశారు? 12,32,30,660 ఉంది. దానికి దీనికి సుమారు 3 కోట్లు తేడాతో ఇక్కడ ముద్రించడం జరిగింది. ఇంకొక దానికి వెళ్దాం. వైఎస్ఆర్ కాపు నేస్తం. వైఎస్ఆర్ కాపు నేస్తం సో ఒక్కొక్క లబ్ధిదారునికి వచ్చి 15,000 రూపాయలు అందుతాయి కాపు నేస్తం. అయితే ఇక్కడ మున్సిపాలిటీ పరిధిలో 2,898 మందికి అందిందని ముద్రించారు. అయితే 2,898 ఇంటూ 15,000 చొప్పున లెక్కేసుకుంటే కనుక 4,34,70,000 ఉండాలి. 4,34,70,000 అయితే ఉండాలి. అయితే ఇక్కడ ఎంత ముద్రించారు? 5,47,80,00,000 అని ఇక్కడ వేశారు. ఇక్కడ వరకు ఓకే. అయితే ఇక్కడ వైఎస్ఆర్ వాహనమిత్ర ఒక్కొక్క ఆటో వాహనదారుడికి 10,000 డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ 1వ తరగతి చదివే పిల్లోడిని అడిగినా ఇది లెక్క పలక మీద రాసి చూపించగలడు. ఎందుకంటే వాహనమిత్ర అందేవారికి 10,000. అయితే ఇక్కడ 740 మంది లబ్ధిదారులు అని రాశారు. వాళ్ళు ఎంత రాశారు? 1,65,90,000 అని రాశారు. అయితే 740 ఇంటూ 10,000 మొత్తం 74 లక్షలు. అయితే ఇక్కడ ఎంత రాశారు? 1,65,90,000 అని రాశారు. అంటే ఇక్కడే తెలుస్తుంది మున్సిపాలిటీ అధికారుల పనితీరు అనేది శిలాఫలకంలో వేసిన అంకెలను బట్టే తెలుస్తుంది మున్సిపల్ అధికారుల పనితీరు. అయితే ఇలాగే ఎన్నో పథకాలు ఉన్నాయి. ఈ ఒక్క 4 పథకాల్లోనే ఇంత తేడా ఉంటే మిగిలిన పథకాలు కూడా ఇవి కరెక్ట్ సంఖ్యలు కాదు, అన్నీ తప్పు సంఖ్యలే అని ఇక్కడ ప్రత్యక్షంగా మనకు తెలిసిపోతుంది. మనం ఎక్కడో తీసి చెప్పింది అయితే కాదు. ఇక్కడ మన అంకెలు ఇంటూ అక్కడ మనం క్యాలిక్యులేట్ చేసుకున్నా తెలుస్తుంది. అయితే ఇక్కడ మనకి పీపుల్స్ అంటే ప్రజలు కూడా రాజకీయాల మీద చాలా ఆసక్తి కనబరుస్తున్నారు ఈ రోజుల్లో. అయితే అందరూ కూడా చదువుకునే వ్యక్తులే కావడం, రాజకీయాల మీద మరింత ఆసక్తి పెంచడం, రాజకీయ ప్రభుత్వాలు ఇచ్చే పథకాల మీద ఒక అవగాహన పెంచుకోవడం అనేది పరిపాటిగా మారింది. అలాంటి విషయంలోనే ఒక వ్యక్తి, ఇటుగా వెళుతున్న ఒక వ్యక్తి ఏదో సుమారుగా ఇక్కడ కూర్చొని అమ్మఒడిని మామూలుగా క్యాలిక్యులేట్ చెప్పాడు. క్యాలిక్యులేట్ చేసుకుంటే అంకె తేడా వచ్చింది. అలాగా వచ్చిన ఎస్ఆర్ న్యూస్ యాజమాన్యానికి తెలియజేస్తే అలా అవునా కాదా అని చెప్పి శిలాఫలకం దగ్గరికి వచ్చి చూస్తే మేము అన్ని లెక్కేసాం. లెక్కేసి ఇవన్నీ చూస్తే ఇది బ్లండర్ మిస్టేక్.
శిలాఫలకం మొత్తం, శిలాఫలకం అంటే ఒక ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాలు చేస్తుందో ఆ కార్యక్రమాలకి తగిన అంచనాలకి ఎంత ఖర్చు పెట్టారు, ఎంత అందింది, అసలు ఎవరు వేశారు, ఏంటి అనే ఒక హిస్టరీని శిలాఫలకం మీద ముద్రిస్తారు. అయితే ఇక్కడ మున్సిపల్ అధికారులు పనితీరు ఈ శిలాఫలకం ద్వారా తేటతెల్లమైంది. అంటే వాళ్ళు వర్క్ చేస్తున్నారా లేదో దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది. ఒక శిలాఫలకం మీద పేర్లు రావాలి అంటే కంప్యూటర్ ఆపరేటర్గా నుంచి, అంటే డేటా ఎంట్రీ కానించి కమిషనర్ వరకు మూడంచెలు నాలుగంచెలు ఒక్కొక్కళ్ళు municipal commissioner, data entry నుంచి assistant municipal commissioner, assistant municipal commissioner నుంచి కమిషనర్, ఇలాగ ఒక్కొక్కళ్ళు సరి చేసుకోవాలి. ముందు సరి చేసుకొని శిలాఫలకం అనేది ముద్రిస్తారు. అయితే ఇక్కడ శిలాఫలకం అన్ని తప్పులు తడాకాగా ఉన్నాయి. అయితే ఇక్కడ మన నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ తన కొడుకు తప్పు చేసినా సరే దండించే నైజం. అలాంటి ఇలాకాలో ఇలాగా శిలాఫలకం చాలా తప్పులు తడాగ్గా కనిపించడం కొంచెం ఆశ్చర్యాన్ని కలిగజేస్తుంది. అయితే ఇది మంత్రి గారికి తెలుసా తెలీదా అనే విషయం అయితే తెలియాల్సి ఉంది. కమిషనర్ గారికి తెలుసా తెలీదా? అయితే ఇది ఓపెన్ చేసినప్పుడు కొట్టు సత్యనారాయణ కమిషనర్, మంత్రి కొట్టు సత్యనారాయణ మరియు కమిషనర్ గారు దగ్గరే ఉన్నారు. అప్పుడైనా కమిషనర్ మంత్రి గారికి తెలియజేశారా లేదా అనే విషయంపై తేలాల్సి ఉంది. అయితే ఎప్పుడైనా సరే ఇదే కాదు, ఇలాంటి శిలాఫలకాలు వేసే ముందు ఒకసారి దాన్ని మాడిఫై చేసుకొని ఒకటికి రెండు సార్లు లెక్కలు చూసుకొని శిలాఫలకాలని ప్రచురించాలని ప్రజలైతే కోరుకుంటున్నారు. ఇదండి పరిస్థితి. శిలాఫలకం మన తాడేపల్లిగూడెంలో నిర్మించిన శిలాఫలకం ప్రత్యక్ష నగదు బదిలీ శిలాఫలకం యొక్క చరిత్ర. అయితే ఇలాంటి శిలాఫలకాలు వేసే ముందు ఒకటికి రెండు సార్లు సరి చేసుకొని శిలాఫలకాలు ప్రారంభోత్సవం చేయాలని చెప్పి.